సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉంటూ రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం ములుగు జిల్లా కేంద్రంలోని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ను రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ నీటి సరఫరా మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క సందర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క జనరల్ హాస్పిటల్ వార్డులను, చికిత్స పొందుతున్న రోగులను, వారికి అందిస్తున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇటీవల క్యాన్సర్ ఆపరేషన్ అయిన వారి ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకుని జిల్లా collector Diwakar, T S general hospital superintendent V Rajendrasekhar డాక్టర్లను, హాస్పిటల్ సిబ్బందిని అభినందించారు. జనరల్ విభాగంలో ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించడానికి బిల్డింగ్ పై అంతస్తు నిర్మాణం చేపడతామని, ములుగు జిల్లాలో అన్ని రకాల ఆపరేషన్లు జనరల్ హాస్పిటల్లోనే జరిపించడానికి అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశామని మంత్రి పేర్కొన్నారు. మంత్రి వెంట జిల్లా collector Diwakar, T S general hospital superintendent V Chandrasekhar, assistant director Gafar, R M O Sampath, hospital సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లెవెన్ కేసెస్ ఏమో మనకు ఎందుకో ఇక్కడ బాగా ఇన్సిడెన్స్ ఉన్నట్టు. సో ఇది ఎట్లయినా ఇక్కడే చేస్తాము అని చెప్పేసి ఈ రెండు చేసాము.
మంచిగా ఉందా? ఎన్ని రోజులు అయింది చేసి? ఏడు రోజులు అయిందా?
ఒకటి పదకొండు రోజులు,
పదకొండు రోజులు అవుతుంది.
ఇద్దరికి చెస్ట్కి అయిందా?
ఒకటి ఫస్ట్ కైండ్ ఇద్దరికి చేస్తుంది, ఒకటి రైట్ బ్రెస్ట్, ఒకటి లెఫ్ట్ బ్రెస్ట్.
ఓకే, ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ఎక్కడికెక్కడికో తిరిగి అంతకుముందు ఏడన్నా దవాఖానలో పోయిర్రా?
మన దగ్గరనే ఫస్ట్ టైం డయాగ్నోసిస్
పోలేదు మేడం, ఇళ్ళకే వస్తాం.
ఫస్ట్ ఆహా,
ఇక్కడనే మన.
ఇక్కడ డైరెక్ట్ వచ్చేసరికి తెలియంగానే ఇక్కడనే చేసేస్తాం.
ఓకే ఓకే.